JaiSriram. Welcome to our channel Ayu family vlogs. నేను మీ సంపత్ రజిత. అందరూ ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. చిన్న మోరల్ స్టోరీ. అమ్మ తొందరగా రెడీ అవ్వు, తొందరగా రెడీ అయ్యి మాతో పాటు నువ్వు వచ్చి అంటాడు కొడుకు. అలాగే మనమన్ని హాస్టల్లో వదిలేసి నేను అటునుండి అటే వేరే ప్లేస్లో వదిలేసి వస్తా అమ్మ, తొందరగా వెళ్ళి రెడీ అయ్యిరా అంటాడు కొడుకు. అసలు అర్థం కాదు, ఏం అర్థం కాదు, నేనేం తప్పు చేశా, నన్ను ఇంకొకడే ఏ ప్లేస్లో వదిలేస్తాడు, నాకు ఎవరో తెలియదు కదా అని అనుకొని మనసులో అనుకొని బయట కనకుండా వెళ్ళి రెండు కాటన్ చీరలు, ఆ రామయ్య తండ్రి ఫోటో ఒకటి సంచిలో వేసుకొని బయటికి వస్తుంది. అలాగే తన కోడలు అంటుంది, మీ అమ్మని తొందరగా వదిలేసి రండి, మన ఇద్దరి కోసం వంట చేసి పెడతాను, వచ్చిన తర్వాత తిందామని చెప్తుంది కోడలు. అప్పుడు ఆ అమ్మ అంటుంది, మీ ఇద్దరు ఎప్పుడు గొడవ పడద్దు, మంచిగా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్తుంది. ఆ సర్లే సర్లే పో, నువ్వు వెళ్ళిన తర్వాత మేము ఎట్లాగో మంచిగానే ఉంటాం అంటుంది కోడలు. ఆమెకి ఏమనిపించలే, విన్న మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే పడి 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 ఆమెకు అలవాటైపోయింది. చిన్న చిరునవ్వు నవ్వి తన కొడుకుతో బయలుదేరుతుంది ఆ అమ్మ. వెళ్తూ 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 తను జీవితం అంతా అనుభవించిన కష్టాలన్నీ ఒక్కసారి గుర్తు చేసుకునేసరికి సరికి సడన్ బ్రేక్ వేసిన తర్వాత తన ముఖం అద్దంలో కనిపిస్తుంది. ఆటోలో తన ముఖం అద్దంలో కనిపిస్తుంది. అప్పుడు ఆ వృద్ధాప్యం అనేది కళ్ళ ముందు ఒక్కసారిగా ప్రత్యక్షమైనట్టు అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది నా మొహం నేను అద్దంలో చూసుకోకుండా, జీవితం మొత్తం కష్టాలతో నిండిపోయి ఉంది, నేనేం తప్పు చేశాను రామయ్య తండ్రి, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఆ దేవుడికి మొరపెట్టుకుంటుంది. సడన్గా ఆటో వృద్ధాశ్రమం ముందు అలా ఆగిపోతుంది. అమ్మ దిగు కిందకు అంటాడు కొడుకు. తను తడబడుతూ తన తెగిన చెప్పులతో కాలు అలా కింద పెట్టంగానే కింది నుండి ఒక మేకు అలా గుచ్చుకుంటుంది. గుచ్చుకొని రక్తం అలా కారుతూ ఉంటే రామయ్య అంటుంది ఒక్కసారిగా. రోడ్డుకి అవతల సైడు ఒక వ్యక్తి సూటు బూటు వేసుకొని మంచిగా దర్జాగా ఉండి తనని చూస్తూ రోడ్డు ఇవతల వైపు వచ్చి అమ్మ అని తనను అమాతం ఇట్లా చేతుల చేతుల మీద ఎత్తుకొని తన కారులో కూర్చోబెడతాడు. మంజు డెటాల్ తీసుకురా, వాటర్ తీసుకురా అలాగే అని తన భార్యకు చెప్తాడు. తను వెంటనే వాటర్ బాటిల్, బ్యాండేజ్, డెటాల్ తీసుకొచ్చి మంచిగా కడిగి ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ అలా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటారు. చే చేసిన తర్వాత అమ్మ నేను నీకు గుర్తున్నానా, కనీసం నన్ను దగ్గరికి కూడా పిలుచుకునే వాళ్ళు కాదు, వెళ్తే అన్నం గుప్పెడు అన్నం కూడా పెట్టేవాళ్ళు కాదు, ఎప్పుడు అసహించుకునే వాళ్ళు, భిక్షం అడిగితే కూడా వేసేవాళ్ళు కాదు. అలాంటిది నువ్వు మీ అత్తమ్మ వాళ్ళతో నువ్వు ఉంటూ వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా కూడా వాళ్ళు వేసిన దాంట్లో నాకు కొంచెం పె పెడుతూ నన్ను ఎప్పటికప్పుడు నువ్వు బాగా చదువుకోవాలిరా, పెద్ద చదువు ఒక్కటే మన జీవితాన్ని మార్చుతుందని నాకు ప్రతిసారి నా తల నిమురుతూ నువ్వు తినే ఆ పట్టెడన్నం నాకు కొంచెం పెట్టేదానివి, అన్ని వస్తువులు నాకు ఇచ్చేదానివి, గుర్తుందా అమ్మ? నేను ఈరోజు కలెక్టర్ అయ్యాను ఈ ఈ జిల్లాకు, తిను నా భార్య, నిన్ను ఎప్పటికప్పుడు కనిపెట్టుకునే ఉంటున్నాను. ఆ కొడుకును అక్కర్లేదు కావచ్చు, కానీ నువ్వు నాకు కావాలమ్మా, మంజు అమ్మని జాగ్రత్తగా పట్టుకో అంటూ ఇంటికి తీసుకువెళ్ళి.